నాయుడుపేట పట్టణ పరిధిలోని పిల్లారిగుడి వీధిలో భగవాన్ శ్రీ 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 సత్యసాయిబాబా సేవా సమితి వారి ఆధ్వర్యంలో సత్యసాయి బాబా జన్మదిన వేడుకలను బాబావారి సన్నిధానం వద్ద ఎంతో ఘనంగా నిర్వహించారు. అలాగే వాటర్ ప్లాంట్ కూడా ఓపెనింగ్ చేయడం జరిగింది. అనంతరం సత్యసాయి బాబా వారి చిత్రపటాన్ని నాయుడుపేట పురవీధుల్లో ఎంతో భక్తి శ్రద్ధలతో కోలాటాల నడుమ ఊరేగింపుగా నిర్వహించారు. అదేవిధంగా మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి పేదలకు పంచిపెట్టడం జరిగింది. అనంతరం లీలామోహన్ మాట్లాడుతూ ఈ వాటర్ ప్లాంట్ ఓపెన్ చేయడం వల్ల పేదలకు ఐదు రూపాయలకే ఇరవై లీటర్ల వాటర్ తీసుకోవచ్చునని, కావున ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరారు.
సుజల స్రవంతి వాటర్ ప్లాంట్ ప్రారంభించడం జరిగింది. కావాల్సిన నీరు అందుబాటులోకి తీసుకొచ్చాం అందరికీ. కావాల్సిన వాళ్ళు వచ్చి ఐదు రూపాయల కాయిన్ బాక్స్లో వేసి ఇరవై లీటర్లు వాటర్ తీసుకోవాల్సింది తీసుకోవచ్చు.